హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఈరోజు మార్నింగ్ లేవగానే టెర్రస్ పైకి అయితే వెళ్ళానండి. టూ డేస్ నుంచి టెర్రస్ పైకి వెళ్ళట్లేదనమాట. మా వారే వెళ్ళేసి వాటరింగ్ చేసేసి వచ్చేస్తున్నారు. నాకైతే ఇంట్లో పనితోనే సరిపోతుందనమాట. కానీ ఈరోజు కొంచెం లేట్గా పిల్లలైతే స్కూల్కి వెళ్ళేది ఉంది కాబట్టి, అంటే కన్నమ్మకు ఈరోజు పీటీఎం ఉందండి, పీటీఎం వెళ్ళాలి. అలాగే హర్షిని అయితే సిమి అయితే ఆఫ్టర్నూన్ నుంచి కాలేజీకి వెళ్ళాలి కాబట్టి నాకైతే కొంచెం టైం ఉంటుంది. ఇంకా మళ్ళీ ఇంట్లో పనిలో పడ్డానంటే ఇంకా టెర్రస్ పైకి రావడం వీలవ్వదు కాబట్టి మార్నింగే వచ్చేసానమాట. కొన్ని వెజిటబుల్స్ అయితే ఉన్నాయండి. ఎండాకాలంలో మనకు అనుకున్నంత ఈల్డ్ అయితే రాదు ఏ పంట కూడా, కానీ పర్లేదు కొంచెం సాటిస్ఫైగానే ఉంది. ఇంక నేను కూరగాయలు కూడా బయట కొనట్లేదండి. బీరకాయ అయితే కొన్ని ఉన్నాయి, అలాగే కాకరకాయలు కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా హార్వెస్ట్ చేసుకోవాలి. వాటితో పాటే కొంచెము కొన్ని అయితే దేవుడికి పూలు అయితే ఉన్నాయండి. అంతేకాకుండా ఆకుకూర కూడా ఉందన్నమాట. అవన్నీ మనము హార్వెస్ట్ చేసుకోవాలి. మార్నింగే హార్వెస్ట్ చేస్తే అసలు బాగుంటుంది కదా, ప్లెజెంట్గా ఉందన్నమాట వెదరు. చూడండి ఎండలకైతే మొక్కలు ఏ విధంగా ఎండిపోయాయో. ఇంకా ఇప్పుడిప్పుడే కొంచెం అయితే టమాటోలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. క్రీపర్స్ అయితే అన్నీ ఎండిపోయాయి, పొట్లకాయ చెట్టు ఎండిపోయింది. ఇంక ఇప్పుడిప్పుడే సన్ వస్తున్నాడు కాబట్టి ఇలాగైతే ఉందండి వెదర్ అంతా. హైదరాబాద్ సిటీ అయితే చూడండి ఎలా కనిపిస్తుందో. ఇక ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూసారు కదండి. ఈరోజు కన్నమ్మకు పీటీఎం అనమాట. రిజల్ట్ ఏమైంది అనేది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అంతేకాకుండా healthy breakfast అయితే ప్రిపేర్ చేశానండి. అది millets dosa అనమాట. నేను jonna dosa చేశానమాట. చాలా బాగుందండి, అసలు చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. అది ఏ విధంగా చేశాను అనేది ఫుల్ డీటెయిల్డ్గా వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక మొదటిసారి మీరు ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. మార్నింగ్ టెర్రస్ పైకి వచ్చినా కూడా కొంచెం త్వరగా పని చేసేసుకొని ఇంకా పీటీఎం స్కూల్కి అయితే వెళ్ళాలి కాబట్టి ఇంకా త్వరగా ఇంట్లో పని చేసుకుందామని చెప్పేసి కిందికి వద్దాం అనుకుంటే నాకైతే మొక్కలను వదిలిపెట్టి రావాలనిపించట్లేదండి. ఇక్కడ నిమ్మ చెట్టు అయితే నిమ్మకాయలు బాగానే ఉన్నాయి. కొన్ని నిమ్మకాయలు కొయ్యకుండా అలాగే వదిలేస్తే ఇవి పచ్చగా అయిపోయాయి అనమాట, అంటే పండు అయిపోయాయి. వాటిని ఇప్పుడు ఇంకా అవి కూడా కట్ చేసుకోవాలి.
ఇక్కడ దానిమ్మ చెట్టు గింజలు పడి మొలిచిన చెట్లు అండి, వాటికి కూడా పువ్వు వచ్చేసింది అనమాట. అంతేకాకుండా ఇక్కడ పైనాపిల్ ఇంతే వచ్చిందనమాట కాయ సైజు, కానీ అది ఇంక పండు అవుద్దేమోనండి చూడాలి. నిమ్మకాయలు కట్ చేసేసుకొని ఆల్రెడీ ఆకుకూర కట్ చేశానండి. ఆకుకూర దొండకాయలు ఉన్నాయేమోనని చెప్పి చూసాను కానీ దొండకాయలు అయితే లేవు. వంగ చెట్లు కూడా బాగున్నాయండి. అసలు ఈ మధ్య ఇంక ఊరికి వెళ్దామన్నా కూడా వెళ్ళలేకపోతున్నాం అనమాట మొక్కలను వదిలిపెట్టి. వెళ్తే మొక్కలు ఎక్కడ ఎండిపోతాయో అని చెప్పేసి భయంగా కూడా ఉందండి. మొక్కలకు నీళ్లు పోసే వాళ్ళు సక్రమంగా ఉంటేనే కదా. ఇంకా ఏం చేద్దాము, ఇంకా తప్పదనమాట, వెళ్ళాల్సినప్పుడు వెళ్ళాలి కదా. తోటకూర చూడండి ఎంత ఉందో, ఇంత అయితే వచ్చింది. మా వారికి బాక్స్కి ఇదే ప్రిపేర్ చేయాలన్నమాట ఈరోజు. ఇంకా పిల్లలకి లంచ్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను కాబట్టి ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్ కోసం అని చెప్పి స్పెషల్గా ఏం చేయట్లేదండి. ఇంకా పేరెంట్ టీచర్ మీటింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ప్రిపేర్ చేద్దాంలే అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఈరోజు అయితే ఇదనమాట హార్వెస్ట్. పూలు ఒకటి బెండకాయ, కాకరకాయ, అలాగే బీరకాయ, తోటకూర ఇవి హార్వెస్ట్ చేసేసి ఇంకా కిందికి రావాలండి. వస్తూ ఉంటే మన చింత చెట్టు ఉందండి మన గార్డెన్లో, అది పెద్దగా అవుతుందన్నమాట. చిగురు వస్తుంది కానీ కొంచెమే వచ్చింది, అటు పప్పుకు కాదు అటు అని చెప్పేసి వదిలేయలేము అన్నట్టుగా ఉంది. చింత చిగురు కోసేసుకొని డబ్బాలో పెట్టేసుకుంటే సరిపోతుంది, మనం ఏదైనా పప్పు చేసినప్పుడు అందులో యాడ్ చేయొచ్చని దాన్ని కూడా కట్ చేస్తున్నానండి. ఇది ఇలా అయిన తర్వాత మనం చెట్టుకు వదిలేసామనుకోండి అది ముదిరిపోతుంది అనమాట, వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఆ చిగుళ్ళన్నీ కోసేసి పెట్టేసుకుంటున్నాను. చింత చిగురుతో పప్పు కానీ పచ్చడి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఊర్లో అయితే చింత చిగురు బాగా దొరుకుతుంది అనమాట. అమ్మ వాళ్ళు బాగా కోసుకొనేసి చేసుకుంటూ ఉంటారు. లాస్ట్ ఇయర్ మా అమ్మ నాకు తీసుకొచ్చిందనమాట చింత చిగురు. దాన్ని స్టోర్ చేసుకుని కొన్ని రోజులు నేను కూడా యూజ్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. సమ్మర్లో అయితే బాగా చిగురు దొరుకుతుంది. ఇంకా వర్షాలు పడ్డాయంటే మనకు చిగుళ్ళు బాగా వచ్చేస్తాయి అన్నమాట. నేను చింతపీకలు తీసుకొచ్చేసి అలా వేసానండి నేను కుండీలలో అలా మొలిసేసినవి. ఒక రెండు చెట్లు ఉన్నట్టున్నాయండి. ఆ రెండు చెట్లకు కొంచెం కొంచెం చిగురు అయితే వచ్చింది. ఏమైతేనేమి నేనైతే సిటీలో కూడా చింత చిగురు అయితే నేను పండించేసుకుంటున్నా చూడండి. ఇంతైతే వచ్చిందండి. ఈసారి పప్పు చేసినప్పుడు అయితే యాడ్ చేయాలి. ఇంక కిందికి వచ్చేసి ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. రెండు రకాల చట్నీలు అయితే చేశాను. కొబ్బరి చట్నీ చేశాను, అలాగే పచ్చిమిర్చి టమాటో కలిపి బాయిల్ చేసేసి పెట్టానండి. చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. అసలు ఇందులో రెండు రెండు చట్నీలలో కూడా నేను ఆయిల్ అనేది అస్సలు యూజ్ చేయలేదండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ అయితే. ఏం లేదండి, పచ్చిమిర్చి టమాటో కొన్ని వాటర్ వేసేసి బాయిల్ చేసేసుకొని మనం సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవడమే. ఇంకొబ్బరి చట్నీ అంటారా, కొబ్బరి ఉల్లిపాయలు అలాగే కారము సాల్ట్ వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకోవడమే. ఇది మిల్లెట్ పిండి అండి, అంటే jonna dosa పిండి అనమాట. నైట్ పట్టి పెట్టాను నేను. నేను dosa చేసేటప్పుడు మాత్రమే నేను సాల్ట్ యాడ్ చేసుకొని dosa అనేది చేసుకోవాలండి. ఇది టకటకా చేసేసుకొని ఇంకా స్కూల్కి అయితే వెళ్ళాలండి. ఇంకా వచ్చిన తర్వాత లంచ్ చేద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను. ఎయిట్ థర్టీ నుంచి మాకు పేరెంట్ టీచర్ మీటింగ్ స్టార్ట్ అవుతుందండి. ఈరోజు కన్నమ్మ రిజల్ట్స్ అనమాట. ఎయిత్ క్లాస్ అయిపోయింది కదండి. ఎయిత్ క్లాస్కి మనకు రిజల్ట్స్ అనౌన్స్ చేసే రోజు ఇదేనమాట. ఈరోజు కన్నమ్మ రిజల్ట్స్ ఎలా ఉంటుందో అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాము. మోస్ట్లీ పాజిటివ్గానే ఉంటుందండి. చాలా అంటే చాలా పాజిటివ్గా ఉంటుంది. రిజల్ట్ చూసి అసలు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. అంత బాగా తెచ్చుకుంది తను ర్యాంక్ అయితే.
ఇంకా పిండి ఎంత బాగా కలిపేసుకున్న తర్వాత ఇడ్లీ అండ్ dosa రెండు కూడా మనం ఇదే బ్యాటర్తో చేసుకోవచ్చండి. ఇక్కడైతే ఇడ్లీ ప్లేట్లకైతే నేను ఆయిల్ అప్లై చేసేసి ఇంకా ఇడ్లీ ప్లేట్లలో పిండి అనేది వేసుకుంటున్నాను అనమాట. ఈ పిండి దోశకు ఇడ్లీకి రెండు ఒకటే పిండి అండి, మనం సపరేట్గా పట్టాల్సిన అవసరం లేదు. ఇది ఎలా నేను గ్రైండ్ చేసుకున్నా, ఏ మెజర్మెంట్స్తో తీసుకున్నాను అనేది కూడా మీకు ఈ వీడియోలోనే షేర్ చేస్తానండి. ఇడ్లీకి అయితే పక్కన నేను వాటర్ స్టీమ్ కోసం పెట్టానండి. ఇంకా ఇడ్లీ పిండి కూడా వేసేసి అది స్టీమ్ అది బాయిల్ అయ్యేటప్పుడు ఇదైతే పెట్టేస్తాను. ఈలోపు అయితే dosa కూడా వేసేసుకుందామండి. పిల్లలకి ఇచ్చేసాను అనుకోండి, నేను మళ్ళీ ఇంకా నేను కూడా రెడీ అయ్యేసి ఇంకా నేను కూడా తినేసి బయలుదేరొచ్చు అనమాట. ఎప్పుడైనా dosa పెనము వాడే ముందు, అంటే మనము dosa వేయక ముందు దా పెనం వేడెక్కిన తర్వాత కొంచెం వాటర్ చల్లేసి టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకుంటే దోశలు అనేది అంటుకోకుండా వస్తాయండి. చాలా నీట్గా మనకు పేపర్ లాగా వస్తాయి అన్నమాట. ఈ జొన్నలతో దోశలు చేసామంటే హెల్త్కి చాలా మంచిదండి. కానీ థైరాయిడ్ ఉన్న వాళ్ళు వీటిని అవాయిడ్ చేయడమే బెస్ట్ అనమాట. థైరాయిడ్ ఉన్నప్పుడు మనము జొన్నలు కానీ సజ్జలు కానీ ఎక్కువ యూజ్ చేయకూడదండి. దాన్ని బట్టి మనము లిమిటెడ్గా తీసుకుంటే అప్పుడప్పుడు తీసుకుంటే సరిపోతుంది. మా ఇంట్లో నేను ఇలాంటివి చేసినప్పుడు నేనైతే నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి వాటిని మోస్ట్లీ అవాయిడ్ చేస్తూ ఉంటాను. నా కోసం ఏదన్నా ఉంటే దాంతో అడ్జస్ట్ అవుతానమాట. ఇంకందరము బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత స్కూల్కి అయితే బయలుదేరామండి. ఎర్లీగానే బయలుదేరామన్నమాట. ఎంత ఎర్లీగా బయలుదేరదాం అనుకున్నా కూడా నైన్ ఓ క్లాక్ అయితే అయ్యిందండి. ఇంకా మళ్ళీ మా వారు స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత డ్యూటీకి అయితే వెళ్ళాలని చెప్పేసి ఇంకా త్వరగా అయితే బయలుదేరాము. ఇంకా అన్నమ్మ కూడా చూడండి, తను కూడా ఎదురు చూస్తూ ఉందన్నమాట, ఏ పొజిషన్ వస్తుంది ఏంటో అని చెప్పేసి. మాకు స్కూల్ అయితే దగ్గరలేండి, దగ్గరైనా ఎంత దగ్గరైనా కూడా ఈ సిటీలో ట్రాఫిక్ని చూస్తే భయం వేస్తుందండి. అసలు ఫుల్ ట్రాఫిక్ ఉంటుందన్నమాట. నాకైతే ఈ సిగ్నల్ పడ్డ దగ్గర అయితే ఏంటో మరి రన్నింగ్ రేస్లో కూడా మనుషులు పరిగెత్తినట్టు ఈ కార్లు రేసు పెట్టుకొని పరిగెత్తా ఉంటాయండి. అసలు భయం వేస్తూ ఉంటుందన్నమాట. ఒక్క నిమిషం కూడా ఆగరండి. అసలు ఎంత పెద్ద వెహికల్ వస్తున్నా కూడా కొంచెమన్నా భయం లేకుండా వెళ్తూ ఉంటారనమాట. కానీ ఆ భయం నాకు ఒక్కదానికే అని చెప్పేసి తర్వాత అర్థమైంది. పక్కన వాళ్ళకి మాత్రం భయం ఉండదండి, దూరేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మేడం అయితే ఎంత హ్యాపీగా తను మెమెంటో ఇస్తుంటే ఎంత బాగుందో, నాకైతే నిజంగా కన్నుల పండుగగా అనిపించింది. అమ్మను కదా, ఆ మాత్రం ఉంటుంది మరి. రిజల్ట్ ఏమైంది అని చెప్పేసి ఇంటికి వచ్చేసిన తర్వాత చెప్తానండి. ఇది వీడియో ఎండింగ్లో ఉంటుంది. తను మా పాప క్లాస్ టీచర్ అనమాట. తను బ్లెస్సింగ్స్ ఇస్తుంటే అసలు నాకైతే ఎంత హ్యాపీగా ఉందో. ప్రతి ఒక్కరి ఆశీర్వాదమే పిల్లల్ని అయితే ముందుకు తీసుకెళ్తూ ఉంటుందండి. ఇప్పుడైతే రెసిపీ చూసేయండి. జొన్న దోశకు కావాల్సిన రేషియో అయితే నేను జొన్నలు తీసుకున్నానండి. జొన్నలు టూ కప్స్ తీసుకుంటే వన్ కప్ మాత్రం నేను మినపప్పు అయితే తీసుకున్నాను అనమాట. బియ్యం అయితే ఒక్క స్పూన్ కూడా వాడలేదండి. ఈ జొన్నలు మనం చూసుకొని తీసుకోవాలండి. ఈరోజు అయితే నేను తెచ్చిన జొన్నలు కొంచెము డస్ట్ అంతా ఉన్నదనమాట. దాన్ని మొత్తం చెరుక్కునేసి మళ్ళీ యాడ్ చేసుకుంటాను. చాలా డస్ట్ ఉందండి. అంతేకాకుండా మట్టి పిల్లలు కూడా ఉన్నాయన్నమాట. వాటిని అన్నింటినీ చెరిగేసేసుకొని తర్వాత మినపప్పు యాడ్ చేస్తున్నాను. మినపప్పు నేను ఇక్కడ ఒక కప్పు నిండా పోసానండి. కొంచెం కింద పడ్డాయి అనమాట. మనకు ఒక కప్పు సరిపోతుంది కదా అని చెప్పేసి కింద పడ్డది ఎంత క్వాంటిటీలో కింద పడ్డదో దాన్ని తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం మెంతులు కూడా యాడ్ చేశానండి. మెంతులు కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఈ dosa డయాబెటిక్ వాళ్ళకైతే చాలా చాలా మంచి డైట్ ఫుడ్ అని చెప్పొచ్చండి. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ఈ dosa అనేది మంచి రిజల్ట్ అయితే ఇస్తుందండి.
అవి బాగా వాష్ చేసేసుకొని ఒక ఏడెనిమిది గంటలు నానబెట్టుకోవాలండి. మనకు జొన్నలు నానడానికి ఎక్కువ టైం పడుతుందన్నమాట. నేను మార్నింగ్ నానబెట్టేసి ఇంకా నైట్ అయితే గ్రైండ్ చేస్తున్నానండి. ఇవి బాగా నానేయండి. ఇలా గోరుతో నొక్కామంటే ఈ జొన్నలు మనకు రెండు ముక్కలుగా తయారవుతాయండి. అప్పుడు మనము వీటిని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. కానీ గ్రైండర్లో వేసుకున్నాం అనుకోండి కొంచెం లేట్ అయినా మెత్తగా మెదుగుతాయి అనమాట. మిక్సీలో వేసేటప్పుడు మాత్రము మిక్సీ వేడవుతుందండి. అందుకోసమే మిక్సీని ఆపి కొంతసేపు రన్ చేసి కొంతసేపు ఆపేసి అలా చేసుకోవాలి. చూడండి, నేనైతే కొంచెం వాటర్ ఎక్కువైందనమాట. మిగతా పిండిలో కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇదనమాట పిండి అంతా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చూడండి, ఈ విధంగా ఉందన్నమాట పిండి. ఇంకా వీటిలో సాల్ట్ యాడ్ చేసేసుకుని మనం దోశలు అయితే వేసేసుకోవడమేనండి. మనం చేసుకునే మెథడ్ కూడా మనం dosa పిండి ఎలాగైతే పట్టుకుంటామో అదే విధంగా పట్టుకోవాలి. కానీ నేనైతే మామూలు dosa పిండి వేసేటప్పుడు అందులో కొంచెం అన్నం కానీ లేకపోతే బొరుగులు కానీ లేకపోతే కొంచెం అటుకులు కానీ నానబెట్టేసి వేస్తూ ఉంటాను. ఈరోజు అయితే ఏమీ యాడ్ చేయలేదండి. ఓన్లీ జొన్నలు అలాగే మినపప్పు కొంచెం మెంతులు మాత్రమే నేను గ్రైండ్ చేసుకున్న పిండి అనమాట ఇది. మనకు దోశలకు వేయడానికి ఎంత కన్సిస్టెన్సీలో మనకు లిక్విడ్గా లిక్విడ్ కన్సిస్టెన్సీ ఉండాలో దాన్ని బట్టి చూసేసుకుని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా దోశలు అంటే మనకు పేపర్ లాగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇంకా చట్నీస్ అనేది మన ఇష్టం అనమాట. మనకి ఏ చట్నీ నచ్చితే ఆ చట్నీతో మనం సర్వ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ చట్నీస్ కూడా ప్రిపేర్ చేశాను కదండి. ఆ చట్నీస్ కొబ్బరి చట్నీ అలాగే పచ్చిమిర్చి టమాటో చట్నీ అనమాట. రెండు కాంబినేషన్ కూడా అద్దరిపోతుంది. ఇంకా ఇడ్లీ కూడా మనకు వాటర్ అయితే స్టీమ్ అవుతుందండి. ఇక్కడ ఇడ్లీ పిండి కూడా పెట్టేస్తున్నాను, ఇడ్లీ ప్లేట్స్ కూడా పెట్టేస్తున్నాను. ఒక ప్లేట్ అయితే పెట్టానండి, మిగతా వాళ్ళు దోశలు తింటామన్నారు. నేను ఇడ్లీ మీకు రెసిపీ షేర్ చేద్దామని చెప్పేసి అయితే ఇడ్లీ పెట్టుకున్నాను. అలా మూత పెట్టేటప్పుడు చేయి కాలిపోయిందండి. బాగా జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. హడావుడిలో ఉన్నప్పుడే ఇట్లాంటి ప్రమాదాలు అయితే జరుగుతూ ఉంటాయి. కానీ ఇంకా ఏం చేద్దాం మరి, ఇంకా అంతే మరి, అలవాటు అయిపోయిందిలేండి. ప్రతి ఇల్లాలకు అంతే కదా, హడావుడి ఉన్నప్పుడు చేతులు కాలినా కూడా పట్టించుకోమన్నమాట. ఇంకో దోశకైతే ఇలా మనం కొబ్బరి చట్నీ పూసేసి పైన కొంచెం పుట్నాల పొడి జల్లేసుకొని పైన నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకొని కాల్ చేసుకున్నామంటే అబ్బా ఎంత బాగుంటుందోనండి, చాలా బాగుంటుంది. సమ్మర్ అయినా కూడా దోశలు అయితే వదిలిపెట్టాలంటే మనసు ఒప్పట్లేదండి. కానీ తప్పకుండా చేస్తున్నాము. కానీ చూసుకొనేసి మనము చేసుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా హెల్తీగా ఉండే ఈ జొన్న దోశలు అలాంటివి మనం ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుందండి. హెల్త్ పరంగా చూసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. ఇంకా దోశలు అయితే చేసేసాను. ఇంకా కన్నమ్మ అయితే రెడీ అయిపోయింది. కన్నమ్మకి జడ వేసేసి ఇంకా నేను కూడా రెడీ అవ్వాలండి. ఇంకా రెడీ చేసి నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా బయలుదేరాలన్నమాట. ఇది మొన్న ఫ్లాక్సీడ్ పౌడర్ చేశాను కదండి, ఎంత బాగుందో. దోశలోకి ఇడ్లీలోకి అన్నిట్లో కూడా సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇదన్నమాట ఈరోజు మా బ్రేక్ఫాస్ట్, dosa అలాగే ఇడ్లీ, ఇంకా చట్నీస్ టూ వెరైటీస్, అంతకే ఇంకా పొడి అనమాట. ఈ చట్నీతో మనము ఇలా కారం dosa చేసినప్పుడు వేడి వేడిగా తింటేనే అద్దిరిపోతుందండి. నచ్చితే మాత్రం ఇదే మెజర్మెంట్స్ తోటి మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి, చాలా హెల్దీ కూడా.
ఇంకా నాకు ఇడ్లీ కూడా స్టీమ్ అయిపోయిందండి. నేను కూడా రెడీ అయ్యి వచ్చేసాను. ఇంకా నేను ఇడ్లీ అయితే నేను తినేద్దాం అనుకున్నాను. ఇక్కడ సెవెన్ ఇడ్లీస్ ఎందుకు పెట్టానంటే ఒకవేళ ఇడ్లీ ఇష్టపడితే ఇడ్లీ ఇష్టపడితే ఇంకా తింటారులే అన్నట్టు అయితే పెట్టానండి నేనైతే. చేతికి అంటుకోకుండా వస్తుంది చూడండి. ఇడ్లీ పిండి అనేది కొంచెం మనకు థిక్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. నేను దోశకు ఇడ్లీకి ఒకేసారి కలిపాను, అయినా కూడా చాలా బాగా వచ్చాయండి. చాలా స్మూత్గా వచ్చాయన్నమాట. అట్లా పట్టుకుంటే దూదు పిందెల్లాగా ఉన్నాయన్నమాట, అంత బాగున్నాయి. హెల్త్కి మంచిదైన ఫుడ్ మనము కొంచెం కష్టమైనా కూడా ఇష్టంగా తింటే మన హెల్త్ అనేది కొన్ని రోజులు హ్యాపీగా కాపాడుకోవచ్చండి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ హెల్త్ ప్రికాషన్స్ అనేది చాలా తీసుకుంటున్నారండి. దీనిపైన పౌడర్ జల్లేసేసుకొని ఇంకా చట్నీతో సర్వ్ చేసుకుంటే అద్దరిపోతుందండి. ఎండాకాలమైనా చలికాలమైనా ఫుడ్ అనేది వేడివేడిగా తీసుకోవడం అలవాటు కదండి, అది ఇష్టం కూడా, చాలా బాగుంటుంది కూడా. అందుకోసమే వేడివేడిగా ఇడ్లీలు అయితే లాగించేద్దామని చెప్పేసి చట్నీ కూడా వేసేసుకున్నాను. ఇంకా వేడివేడిగా లాగించేసేసి ఇంకా స్కూల్కి వెళ్ళేసి రావాలండి. ఇంకా స్కూల్కి వెళ్ళేసి వచ్చేసిన తర్వాత ఇంకా రిజల్ట్స్ ఎలా ఉందనేది ఇప్పుడు నా మాటల్లో మీరే వినండి.
మా కన్నా పీటీఎంకి వెళ్ళేసి వస్తున్నానండి. కన్నమ్మ ఆస్తి ఇదనమాట, కన్నమ్మ ఆస్తి. మెడల్ ఒకటి వచ్చింది. తర్వాత తను పొజిషన్ బట్టి మెమెంటో ఒకటి ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ అయితే తన రిపోర్ట్ కార్డు, ఇది కన్నమ్మ సర్టిఫికెట్ అనమాట, తన పొజిషను ఇవి. ఇంకా కన్నమ్మ రిజల్ట్స్ విషయానికి వస్తే మాత్రం ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి, ఫుల్ సాటిస్ఫై ఉందన్నమాట. ఎందుకంటే ఇంతే ర్యాంక్ రావాలి అని చెప్పేసి నేను ఎప్పుడూ డిసైడ్ చేయలేదు. ప్లస్ పిల్లలకు కూడా చెప్పను అనమాట. మంచిగా చదువుకోండి అమ్మ, మంచిగా చదివితే మీ లైఫ్ బాగుంటుందని మాత్రమే నేను చెప్పగలుగుతాను. ఇంకా తర్వాత వాళ్ళు చదివేది చదవంది వాళ్ళ ఇష్టం అనమాట. కానీ కన్నమ్మ తెచ్చిన రిజల్ట్ చూస్తే అసలు ఎంత హ్యాపీగా ఉందో. ఇది ముందే ఎక్స్పెక్ట్ చేసిందిలేండి, కానీ అది ఇంకా మన కళ్ళతో చూస్తే ఇంకా బాగుంటుంది కదా, అదనమాట. ఎప్పుడైనా మనం పిల్లలకి చెప్పాల్సింది, నువ్వు ఇట్లనే చదువు, ఇలాగే చదువు, నువ్వు మార్కుల కోసమే చదువు అంటే ఏ పిల్లలు చదవరు, చదవలేరు, ఇంట్రెస్ట్ కూడా రాదండి. వాళ్ళకి మనం చెప్పాల్సిన పద్ధతిలో మోటివేటివ్గా చెప్పేసామంటే కనుక ఆ ఇంట్రెస్ట్ వాళ్ళకి వస్తుంది, వాళ్ళు చదువుతారనమాట. అంతే అనమాట. కన్నమ్మ కూడా సేమ్ అదే చేసాము. కన్నమ్మ రిజల్ట్స్ అయితే సెకండ్ పొజిషన్ అండి, వాళ్ళ క్లాస్లో సెకండ్ పొజిషన్ తనది. చాలా బాగా చదివింది. ఫస్ట్ పొజిషన్ వచ్చిన అమ్మాయి కూడా నేను నా తరపు మా తరపున కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము. Full happy. ఏ పిల్లలైనా కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కోరుకునేది అదే కదా, వాళ్ళ పిల్లలు మంచి పొజిషన్లో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటాము.
ఇదండి కన్నమ్మ రిజల్ట్స్ అయితే. ఫస్ట్ ప్లేస్కు సెకండ్ ప్లేస్కు ఒక్క మార్కు తేడా అండి. ఒక్క మార్కు వచ్చింటే కన్నమ్మ ఫస్ట్ పొజిషన్లో ఉండేది. పొజిషన్ ఏదనేది కాదు కాదనండి, పిల్లలు వాళ్ళు ఎంత కష్టపడి అంత మార్కులు సాధించారో అనేది మాత్రం తప్పకుండా అప్రిషియేట్ చేయాలండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.